దేవుడు ఇచ్చిన శ్రేష్టమైన సమయానికి తండ్రి అయిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈ సమయంలో దేవుడు ప్రతి విషయంలో మన పనులను సఫలం చేయవాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు. మనం ప్రతి విషయంలో ఆయన నమ్మించుకుని ముందుకు సాగినప్పుడు మన ప్రతి అవసరత యేసుక్రీస్తు మహిమ బట్టి వాక్యం ద్వారా తెలుస్తుంది. దేవుడు మరి లేఖన భాగమును ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన. ప్రేమగల ప్రభా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మీ సందేశాన్ని మాకు కూడా మీరు ఇచ్చినారు తండ్రి. ఎంతవరకు నా ప్రభా సంఘంలో నా తండ్రి మీకు మహిమకరంగా మరి అక్క నన్ను మీరు వాడుకున్నందుకు కూడా మీరు స్తుతిస్తున్నాం. దేవ, ఎక్కడున్నా మేము వాడబడేలా మీ కృపా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. నేను అక్క కలిసిన ప్రభా ఇంకా అనేక మంది కలిగి చేసిన ప్రార్థనకు మీరు జవాబిస్తున్నారు. యేసు రక్తమున మా తండ్రి రిటైర్మెంట్ ఫంక్షన్ నీకు మహిమకరంగా జరిగించి మీ నామం మహిమకరంగా ముందుకు నడిపింపజేసి, ముఖ్యంగా వారి ద్వారా మీ ఆత్మను క్షేమంగా నడిపింపచేయమని మమ్మల్ని మార్పు విడిచిపెట్టి సమర్పిస్తున్న యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇక్కడ నుంచి బాబు, ఇటు. అక్కడ నుంచి. ఇప్పుడు లైటింగ్ చూడు, సరిపోయిందా? చదువు.
మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమందు ఆసీనుడైయుండు వాని కుడిచేత చూచితిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకమందు గాని, భూమి మీద గాని, భూమి కింద గాని ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను ఎవరికిని శక్తి లేకపోయెను. ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడును కనపడనందున నేను బహుగా ఏడ్చుచుండగా, ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను.
అది ఏడవది, దుఃఖం అనేది వద్దు, అర్థమైందా? దేవుడు మన పక్షంగా ఉన్నాడు. ఆయన పక్షంగా, దేవుడు మన పక్షంగా ఉండి మన పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. నువ్వు ఏడ్చేది కాదు, ఏసయ్య ఏడుస్తున్నాడు. కాబట్టి ముద్రలు ఏ ముద్ర అంటే అన్ని ఇప్పుతాడు దేవుడు. ఇది బాగా కాదు అన్నదానికే లేదు, అన్నీ బాగైతాయి. అర్థమైందా? ప్రేమగల ప్రభా, మీకు ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మీ నామం, మీ రక్తం మీరు ప్రకటించండి. చంద్రకళ గుండె నిబ్బరం, ధైర్యం మధ్య దేవ బిడ్డని దేవ ప్రతి గాయాన్ని మీరు మాన్పండి, అది స్ప్రెడ్ కాకుండా మీకు దయచేయండి. నాయన సుశీల్ కూడా మీ జ్ఞానాత్మతో నింపండి. మొదట ఉన్న ఆధ్యాత్మిక జీవితంలో మీ సన్నిధిలో ఎల్లప్పుడూ గోజాడే బిడ్డగా ఉండడానికి మీకు దయచేయండి. యోబు లాంటి శ్రమలు మాకు ఇంకా రాలేదు ప్రభా నా తండ్రి. దావీదు లాంటి నా ప్రభా తల వెంట్రుకల కంటే ఎక్కువ శక్తులు తండ్రి. దేవ నా ప్రభా ఇచ్చిన ఈ కొద్ది శ్రమలో మేము నిబ్బరం కలిగి ఉండేలాగా మీ కృప దయచేయండి. దేవా, ఈ కుటుంబంలో దుష్ట శక్తులు, దురాత్మల, ప్రేతాత్మ అన్ని కూడా గద్దించి పాటలుగా బంధించమని ప్రార్థిస్తున్నాం. పాప కూడా పూర్ణ ఆరోగ్యం, పూర్ణ బలం, పూర్ణ శక్తిని మీరు దయచేయండి. మరి కుమారులు మీ జ్ఞానాత్మతో నింపండి. మరి వారి యొక్క నా ప్రభా చంద్రకళ వారి తల్లిని నా తండ్రి మీరు పరిచయం చేసే బిడ్డను దీవించండి. దేవ హేమలతను కూడా మరణం నుంచి జీవంలోకి నడిపించారు తండ్రి. ఎలాంటి పరిస్థితులు ఆమెను మీరు లేవనెత్తారో మీకు తెలుసు. అలాగనే చంద్రకళను కూడా మా తండ్రి పరిస్థితి నుంచి ఓవర్కమ్ చేస్తున్నారు. స్తోత్రం. దేవ అన్న కూడా పూర్ణ ఆరోగ్యం మీరు దయచేయండి తండ్రి. మరి సహకరించండి మా తండ్రి ఇందిరని బట్టి, అలాగే కిషోర్ని బట్టి, నా ప్రభా వారి యొక్క కార్ డ్రైవర్ని బట్టి, మేరక్కని బట్టి నిన్ను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్. God bless you. నేను అక్క ఒక రోజు వచ్చి ప్రే చేసిపోదాం అనుకున్నాం. నిజం దేవుడు ఇంకా
వచ్చింది ఇట్లా అనుమతించినందుకు thanks అక్క.
ధైర్యంగా ఉండు నువ్వు, అర్థమైందా? ఎప్పుడు కృంగిపోవద్దు అమ్మనా.
అమ్మ.
ధైర్యం చెప్పు పాపకు.
బాగున్నారు.
పాపకు బాగా ధైర్యం చెప్పనా?
చిన్న చెల్లెలు అక్క వదిన.
అక్కకు చెల్లెల్ని.
అక్క.
టీచర్ సలోన్ టీచర్.
పోతుంటానే.
ప్రార్థన. ఎట్లుంది చంద్రకళ? బాగుంది అక్క.
అమ్మమ్మ, ఆఫ్ చేద్దునా
కూర్చోవాలి.
అమ్మమ్మ?
పోదాంలే మళ్ళీ ఇప్పుడు
మంచి నీళ్ళ.
మా పరమ తండ్రి, ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయా, మమ్మల్ని రాత్రికాల సమయంలో సజీవ లెక్కలో ఉంచి మీ యొక్క వాక్యం వినుటకు నా తండ్రి ప్రభా, నీ యొక్క పరిశుద్ధ నివాసముకు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. అయ్యా నా తండ్రి ప్రభా, మరి వాక్యం చెప్పబోతున్నాను నా తండ్రి, నీ యొక్క లేఖన భాగాన్ని, నీ యొక్క వాక్యాన్ని విప్పుటకు నా తండ్రి ప్రభా, నీ యొక్క ఆత్మ ద్వారా మాకు బలం దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా నా తండ్రి ప్రభా, మేము గ్రహిస్తున్నాం, మేము విశ్వసిస్తున్నాం నాయన ప్రభా, మా పక్షంగా ఉండి మరి వినిపించేవాడు నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని బలపరిచేవాడు నీవేనని మేము గ్రహిస్తున్నాం నాయన. అయా మరి మాకు చెప్పుచున్నట్టు నా తండ్రి ప్రభా, మరి ఆ చెప్పబడిన వాక్యం నా తండ్రి ఎవరైతే వింటున్నారో నా తండ్రి ప్రభా, వాళ్ళ హృదయాల్లో కూడా ఫలించలాగా కృప దయచేయమని వేడుకొనుచున్నాం. వాళ్ళకు కావాల్సిన జ్ఞానాన్ని, బుద్ధిని, బలాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం నా తండ్రి ప్రభా. అయా మరి ఈ రాత్రికాల సమయంలో ఎక్కడెక్కడైతే నా తండ్రి ప్రార్థన జరుగుతున్నాయో అక్కడ నీ యొక్క ఆత్మను గుమ్మరించిన తండ్రి, ప్రార్థనలో అందరూ తండ్రి ఏకీభవించడానికి కృప దయచేయమని ఈ యొక్క కొద్ది ప్రార్థన నా తండ్రి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చదవబడిన లేఖన భాగం ఒకసారి చూసుకుందాం. రాజుల 1వ గ్రంథము 13వ అధ్యాయము 14 నుంచి 19 వచనం వరకు మనము చదువుకుందాం. మరి మనము దేవుని యొక్క ఉగ్రతలో చాలా వాటిని మనము చూస్తుంటాం. కానీ ఇక్కడ ఒక చిన్న అంటే దేవుని యొక్క కోపము దేనికైనా వస్తుంది అనేటటువంటి విషయాన్ని గురించి మనము కొంచెం తెలుసుకుందాం. అంటే మరి చాలా మంది ప్రవక్తలు దేవుడు చెప్పిన మాటల్లో అంటే ఒక మోషేకు ఫరో దగ్గరికి పోయి ఎదిరించి మాట్లాడంటే పోయినాడు డైరెక్ట్. ఒకవేళ పోకపోతే దేవునికి కొంచెం కోపం వచ్చేది, ఏదో ఒకటి అంటే దేవుడు హెచ్చరించేవాడు అనమాట. ఆ రకంగా వెళ్ళకుండా అంటే దేవుని యొక్క ఉగ్రతకు పాలు పొందినటువంటి వ్యక్తులు కొంతమంది యాజకులు, మనం ఏలీ కుమారులను కానీ అహరోను కొంతమంది కుమారులను కానీ మనము చూడొచ్చు. కానీ ఇక్కడ ఒక ప్రవక్త అంటే ఆయన ప్రవక్త పేరు ఇక్కడ మనకి మెన్షన్ చేయలేదు, కానీ ఆ ప్రవక్త ఒకరి దగ్గరకు పోయి హెచ్చరించి బుద్ధి చెప్పమని చెప్పి పంపించాడు. కానీ అక్కడ దేవుడు పరీక్షించులాగన ఇంకొక ప్రవక్త చేతనే అబద్ధమాడించి అక్కడ మరి ఆయనకు వేరే రకంగా చెప్తాడు అనమాట. ఆయన ఏం తప్పు చేసి లేకుంటాడు, కానీ ఒక్క విషయము అక్కడ చెప్పింటాడు అనమాట. మరి యొక్క కొన్ని భాగాలు మనం చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మరి ఈ యొక్క యరొబాము మరి ఇతర దేవతలకు బలిపీఠం కట్టించి ఆ బలిపీఠాన్ని తానే ఎక్కి చేస్తున్నటువంటి ఆ సమయంలో ఈయన ఈ ప్రవక్త అంటే యూదా దేశంలో నుంచి బేతేలునకు వచ్చినటువంటి ఆ ప్రవక్త ఈ దేనికి చెప్తున్నాడంటే బలిపీఠముకే మాటల్ని ప్రకటన చేస్తున్నాడు. మనకందరూ తెలుసు కదా, మళ్ళీ రాళ్లకు తర్వాత చెట్లకు ఏమైనా కానీ మనము మాటలు చెప్పొచ్చు, తిరిగి అవి మనకు మాటలు అనేటివి చెప్తాయని మనము గ్రహిస్తాం. ఈయన ఆ రకంగా బలిపీఠానికి డైరెక్ట్ మాటలు చెప్తున్నాడు అనమాట. ఈ యొక్క అంటే నీవు రాజా, నువ్వు ఈ విధంగా బలిపీఠం కడుతున్నావు, దేవునికి విరుద్ధము చేయొద్దు అని చెప్పి నీకు ఆజ్ఞ ఉంది కదా, ఎందుకు చేస్తున్నావు అని చెప్పి చెప్పింటాడు. కానీ ఈయన వినకుండా అదే విధంగానే పోయి ఉంటాడు. అయిన తర్వాత చెప్పిన తర్వాత ఈయన అన్నం తిందురా అని చెప్పి మా ఇంట్లో దేవుడు ఒక ఆజ్ఞ ఆయనకి ఇచ్చినాడు అనమాట. నువ్వు నీ పనేదో నేనేమని చెప్పినా, నువ్వు పోయి బలిపీఠానికి రాజుకు చెప్పినా పోయి అదొక్కటే, ఆడ అన్నం తిందురా అన్నా ఏమన్నా ఇంకా వల్ల ఏం పట్టించుకోకుండా చక్కని దానిలో నువ్వు తిరిగి వెళ్ళిపో అని చెప్పి దేవుడు సెలవిచ్చినాడు. కానీ ఇక్కడ ఈయన ఏం చేసినాడు అంటే రాజుతో కూడా అన్నాడు అనమాట. ఇదే అధ్యాయము మనం 8వ వచనంలో చూసుకుంటే, దైవజనుడు రాజాతో ఇట్లా నేను నీ ఇంటిలో సగము నీవు నాకు ఇచ్చినా కూడా నేను నీ ఇంటికి రాను, ఈ స్థలమందు నేను అన్నపానములు ముట్టుకొనను అని చెప్పి ఆయన దేవుని యొక్క మాటను జ్ఞాపకం చేసుకొని అక్కడ నుంచి అంటే ఇంకా రాజుకైనా చెప్తున్నాడు, ఇంకా నాకు ఇట్లా దేవుని వాక్యం ఇలా సెలవిచ్చింది, నేను తినను, నువ్వు సగం ఆస్తి నాకు ఇచ్చినా నేను తినను అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. కానీ ఆ వెళ్ళిపోయిన సందర్భంలో మళ్ళీ కింద పేరు నుంచి మనం గమనించినట్లయితే 11వ వచనం నుంచి అక్కడ ఇంకొక ప్రవక్త, ముసలి ప్రవక్త, ఆయన పేరు కూడా ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఆ ప్రవక్త వచ్చి మళ్ళీ ఆ కొడుకుల ద్వారా ఈ రాజుతో ఈ ప్రవక్తతో జరిగిన సంభాషణల విని ఆ ప్రవక్త వచ్చి మళ్ళీ ఈయనతో చెప్పాడు అనమాట. అంటే ఇప్పుడు మనం చదివిన వాక్యంలో చూస్తే ఆ 15వ వచనం నుంచి అట్లా చూస్తే అంటే ఆయన అంటే నాకు యెహోవా దూతనే సెలవిచ్చింది. అంటే ఇప్పుడు ఈయన ఈ ప్రవక్త మొదటి ప్రవక్తకు ఎవరు సెలవిచ్చినాడు? దేవుడు సెలవిచ్చినాడు, నువ్వు తినొద్దు, నీ పని ఏదో చూసుకొని నువ్వు చక్కగా రా అని చెప్పి. కానీ ఈయనకి మళ్ళీ ఎవరు వచ్చినారు అంటే దేవుడు పంపించిన ప్రవక్తనే, నేను కూడా నీ వంటి ప్రవక్తనే కదా, నాకు కూడా యెహోవా దూత సెలవిచ్చింది తినొచ్చు అని చెప్పి ఆయనకు మరలా చెప్పినాడు అనమాట. ఆయన దాంతో ఏం చేస్తున్నాడు, 20వ వచనంలో చూస్తే వారు భోజనం చేయుచుండగా 19వ వచనం చదివితే, అతడు తిరిగి అతనితో కూడా మరలిపోయి అతని ఇంట అన్నపానములు పుచ్చుకొనెను. మరి ఈ అన్నపానములు తినొద్దు అని చెప్పి దేవుడు సెలవిచ్చున్నాడు. కానీ ఈ యొక్క ఇంకొక ముసలి ప్రవక్త ఏం చేశాడంటే ఆయనతో అబద్ధం ఆడినాడు అనమాట. మనం 18వ వచనంలో చూడొచ్చు ఆ మాటలు. అంటే ఈ నీ దేవుడే సెలవిచ్చినాడు, దేవుని దూతలే నాతో వచ్చి, అంటే నేను నీ లాంటి సేవకులని, నీ లాంటి దైవ అంటే అధికారం కలిగినటువంటి ఆ వ్యక్తిని అని చెప్పి అబద్ధం ఆడి అతనిని మార్చేసినాడు అనమాట. ఆ రకంగా ఆయన ఏమీ ఆలోచించకుండా డైరెక్ట్ పోయి వాళ్ళ ఇంట్లో ఉండి అన్నం తినడానికి సిద్ధపడినాడు. మరి ఈ యొక్క మాటలో మనం గమనించవలసిన విషయాలు ఏంటంటే, అంటే ఈ అవతల వ్యక్తి దేవజనుడే, ఇవతల వ్యక్తి దేవజనుడే. అవతల వ్యక్తి ప్రభు నమ్మిన విశ్వాసే, యువతల వ్యక్తి కూడా ప్రభు నమ్మిన విశ్వాసులే. కానీ వాళ్ళు చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి మనకు హేయములు ఉంటాయి. ఇప్పుడు అనేక రకాలుగా అంటే వాళ్ళు ఒక విశ్వాసి బైబిల్ని అనుసరిస్తూ బైబిల్లో ఉన్నటువంటి అంటే క్షుణ్ణంగా దానిలో ఇన్నర్ మీనింగ్ గా లోతుగా అర్థం చేసుకొని ఉంటాయి. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. ఒక్క వచనానికి లింకు, ఆ ఒక్క మాటకి అర్థము ఇంకెక్కడో వేరే చోట ఉంటది అనమాట. అది ఇది చదివితే తప్ప మనకి అది అర్థం కాదు. అది వాళ్ళు అర్థం చేసుకుంటే తప్ప. కాకపోతే ఆ యొక్క మాటలు వాళ్ళు అర్థం చేసుకుంటే చేసుకుంటారు, లేకపోతే ఇంకా వాళ్ళదే రైట్ అన్నట్లుగా పోతారనమాట. కాబట్టి అంటే ఆ విశ్వాసాన్ని చెడగొట్టేటట్లు చేస్తారు. ఇంకా అంతే కదా, ఇప్పుడు ఆ విశ్వాసి ఏవైతే నమ్మి అంటే అది దేవుని ద్వారా ప్రార్థన చేసుకొని దేవుడే నాకు బోధిస్తాడు, దేవుడే నాకు అన్ని అని చెప్పి జ్ఞానం అంటే ఇక్కడ వాక్యం చదువుతప్పుడు దేవుడు కదా మనతో మాట్లాడేది. ఆ రకంగా చెప్పుకుంటూ పోతున్నప్పుడు ఆ మాటలు కాదు అని చెప్పి ఇంకొక రకంగా వాళ్ళు చెప్తారనమాట. అంటే అంటే దేవుడు ఇచ్చిన మాటలోని వక్రీకరించి వేరే అర్థంతో వేరే రకంగా చెప్తూ ఉంటారు అనమాట. ఆ రకంగా ఉన్న వాటితో ఈయన మనం గమనించినట్లయితే ఈయన అదే విధంగానే పోయి ఆయన మాటలను అంటే అబద్ధం ఆడినాడు కానీ నాకు తెలియదు. తర్వాత పోయి వాళ్ళ ఇంట్లో అన్నం తిని ఉండగా మళ్ళీ ఎవరికి ఈ ముసలి ప్రవక్తకు దేవుడి వాక్యము అంటే దేవుడు మాట ఈ విధంగా అంటున్నాడు అనమాట. ఆయన సెలవిచ్చిన నోటి మాట మీ మీద తిరగబడి నీవు వెనుకకు వచ్చి నీవు అచ్చుట అన్నపానములు పుచ్చుకొనవలెనని నువ్వు అంటే ఆయనకు మాటకు నువ్వు వ్యతిరేకం ఇచ్చినావు. అంటే యెహోవా మాటను ఆలకింపగా తిరగబడిన దైవజనుడు అని చెప్పి ఆయనకు పేరు వచ్చింది అనమాట. అంటే ఆయన తిరగబడినటువంటి ఆ దైవజనుడు చివరికి ఏమవుతాడంటే ఇక్కడ 24వ వచనంలో మనం చూస్తే ఆయనను మరి అంటే బయలుదేరి వెళ్తుండగా గాడిద మీద ఒక సింహం వచ్చి ఆయనను చంపడము జరుగుతుంది అనమాట. అంటే చివరికి ఆయన మాట ఏదో తెలియదు, ఆయన కూడా దేవుని సేవకుల్లానే ఉన్నాడు, కానీ వచ్చి మధ్యలో ఏదో ఒకటి చెప్పిపోయినాడు. అదల్లా ఎందుకు నేను లేదబ్బా నాకు దేవుడే సెలవిచ్చేంత దాకా నేను తినను అని చెప్పి సెలవిచ్చింది కదా. దేవుడు ఇంత కోపం రాకపోకుంటూనే దేవుని ఉగ్రత ఆయన మీద, అంటే ఆయన చనిపోయేటట్లు కాకుంటుండే అనమాట. కానీ ఆయన మధ్యలో వచ్చి వాళ్ళ మాట విన్నాడు కదా, అందుకని దేవుని ఉగ్రత వచ్చి మళ్ళీ ఆ ముసలి ప్రవక్తకి దేవుని మాటలు వినబడి ఆ విధంగా ఆయనతో సెలవిచ్చినాయి అనమాట. అందుకు ఆయన చంపబడి మరి లేకుండా వెళ్ళిపోయినాడు అనమాట. అంటే దేవుడు ముందే సెలవిచ్చినాడు ఆయనకి, నీవు నీ పితరులతో సహా నువ్వు పాతిపెట్టబడవు అని చెప్పి. కాబట్టి ఈయన యొక్క కోపాన్ని అంటే మనం కూడా మన ఈ జీవితాల్లో మరి ఆ విషయము అపోస్తలుడైన పౌలు తన పత్రికల్లో చాలా చోట్ల చెప్పుకుంటూ వస్తాడనమాట. అంటే రకరకాలైనటువంటి బోధలు వస్తుంటాయి, అవి వస్తుంటాయి, ఇవి వస్తుంటాయి అని చెప్పి ఆయన కలిపి చెరిపి బోధించే వారికి, అంటే ఇంకా సృష్టించే వారికి శాపం కలుగును కాక ఆఖరికి దేవదూతలు వచ్చి చెప్పినా కూడా వినకూడదని చెప్పి ఆయన సెలవిస్తున్నాడు. అంటే దేవుడు తప్ప దేవదూతలు కూడా ఆయననే ఒక చోట సెలవిస్తాడు మళ్ళీ. అంటే వెలుగు ఉండేది మొత్తము దేవుడని కాదు కదా, వెలుగు అంటే వెలుగు వేషం వేసుకొని సైతాన్లు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి వెలుగు వచ్చింది అని అన్నంత మాత్రాన దేవుడే మనకు చెప్పినట్లు దేవుడే మనకున్నట్లు కాదు. అంటే ఆ మారు వేషంలో ఆ సాతాను ఆ శోధకుడు ఎవడైతే ఉన్నాడో వాడు కూడా అదే విధంగానే వచ్చి శోధిస్తూ ఉంటాడు. కానీ మనము భ్రమపడి వారిని మాయలో పడితే ఇంకా అంతే సంగతులు, ఈయనలాగా మనం కూడా అలా విధంగా నాశనం అయిపోతారు అనమాట. కాబట్టి ఆయన అపోస్తలుడైన పౌలు రకరకాలుగా చెప్తూ ఉంటాడు అనమాట, వాళ్ళ బోధలన్నింటినీ నమ్మొద్దండి అవి ఇవి అని చెప్పి కూడా. మరి ఫిలిష్తీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో కూడా మనం గమనిస్తే కుక్కలతో కూడా మీరు అంటే ఆ కుక్క లాంటి చెప్పేటటువంటి ఆయన డైరెక్ట్ ఆ విధంగా అక్కడ పోలుస్తాడు అనమాట. కాబట్టి అంటే ఆ యొక్క మాటలు ఆ యొక్క ఏవైతే పనులు ఉంటాయో అవన్నీ కూడా మనము డైరెక్ట్ నమ్మడానికి వీలు లేదు. ఇప్పుడు బైబిల్లో అందుబాటులో లేనటువంటి ఆయన చెప్తూ వస్తాడు కదా, రోమీయులకు రాసిన పత్రిక దగ్గర నుంచి కొరింథీయులకు దానిలో కానీ ఆ పత్రికల్లో కానీ, అంటే ఏవి కూడా డైరెక్ట్ నమ్మొద్దండి. అక్కడ అంటే ఎవరున్నారు, పరిసయ్యులు కానీ మిగతా వాళ్ళు కానీ సద్దూకయ్యులు కానీ వాళ్ళ మాటలు అంటే ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరించేటటువంటి వారి మాటలను నమ్మొద్దండి. అంటే వాళ్ళవే నచ్చాలా, వాళ్ళదే అదే అదే అని చెప్పి, అంటే క్రీస్తు వచ్చినాడని చెప్పి వాళ్ళు నమ్మరు కదా. ఆ రకంగా వాళ్ళు అదే ఫాలో అవుతూనే ఉంటారు. ఈయన దానికి బదులిస్తూ అక్కడి నుంచి అంటే కొత్తగా విశ్వాసుల విశ్వాసము చెడిపోకుండా ఆ రోమీయులకు రాసిన పత్రికలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాడనమాట. ఆ రకంగా అంటే ఆయన కుక్కలతో కూడా కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆయన సెలవిస్తున్నాడు. అంటే ఆ కుక్కలాగా మోరిగేటటువంటి వారు ఉంటారు, ఆయనకు ఎదురైనారు అట్లాంటి వాళ్ళు. అంటే నువ్వు చెప్పే బోధ సరి కాదు, నువ్వు ఏం చెప్తున్నావు ఇది అది అని చెప్పి చెప్తున్నాడు. కానీ ఆయన ఇంకొక చోట కూడా అంటాడు అనమాట, మీరెవరు, నన్ను ఎవరు మీరేం పిలిచలే, ఎవరు ఆయన పిలిచినది, దేవుడు పిలిచినాడు, నేను దేవుడు చెప్పినట్లు పోతా అంతే అని చెప్పి ఆయన డైరెక్ట్ ఆయనకు పేతురుకు సవాల్ ఇస్తాడు అనమాట. అంటే మీరు నన్ను ఎవరు పిలిచలే, నువ్వు పిలిచితే నేను రాలే కదా, నువ్వు పిలిస్తే వచ్చింటే ఎవరు మాట వినాలా, పిలిచిన వాళ్ళ మాట వినాలి అంతే. నన్ను దేవుడు పిలిచినాడు కాబట్టి నేను సూటిగా ఈ విధంగానే చెప్పుకుంటూ పోతా అన్నట్లు ఆయన తిరగబడినాడు అనమాట. కాబట్టి మనం కూడా అనమాట అంటే పరిశీలించి ఈయననే చాలా చోట్ల మళ్ళీ ఈ పౌలు గారే సెలవిస్తూ ఉంటాడు అనమాట. ఏది యోగ్యమైనది, ఏది పరిశుద్ధమైనది, ఏది సత్యమైనది, ఏది జీవమైనది, ఏది యథార్థమైనది, ఏది యోగ్యమైనది సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడు అని చెప్పి మరి తిరిగి వాక్యమే సెలవిస్తా ఉందన్నమాట. అంటే మనము తెలుసుకోవాలి ఏది సత్యమైనది, ఏ మార్గము జీవము కలిగినది అనే విషయాన్ని మనము గ్రహించాలన్నమాట. మనము ఈ రకంగా ఉండకుండా అంటే అనేక రకాలుగా వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పేది ఇప్పుడు చదువు వచ్చిన వాళ్ళకే ఇప్పుడు చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు. ఒక్కరు ఏదో ఒకటి చెప్పినారంటే ఇంకా మొత్తము అదే అదే అన్నట్లుగా. ఇంకా చదువురాని వాళ్ళు అయితే ఇంకా ఏమంటారు కదా, చెవిటి ముందు చెంగు ముందు ఎట్లా ఉంటుందో ఆ వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళకి ఊహ అనేది వీళ్ళకి ఊహ, ఇంకా అంతే తప్ప వాళ్ళు ఏమి చేయలేరు అనమాట. ఆ రకంగా గుడ్డిగా ఏది నమ్మకుండా అంటే దేవుడు ఈ యొక్క ప్రవక్త ద్వారా ఆఖరికి చిన్న అన్నము అంటే నువ్వు తినకుండా చక్కగా రా, నీ పని ఏదో చూసుకోండి అని చెప్తే ఆయన తిన్నదానికి కోపం వచ్చింది. మరి దేవుడు మనకు అన్ని ఆజ్ఞలు ఇచ్చి ఇవన్నీ చేయకూడదు, చేస్తే మరి నా యొక్క ఉగ్రత వస్తుంది అని చెప్పి ముందు నుంచి సెలవిస్తూ వస్తున్నాడు. కానీ అంత మనం చూస్తాం, దావీదు గారిని చూస్తాం, సొలొమోను గారిని చూస్తాం, వాళ్ళు దేవుని యొక్క ఉగ్రతకు పాలయించే వరకు వాళ్ళ ఆశీర్వాదాలు కొద్ది మటుకు అంటే దావీదుకి ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానంలో దావీదుకి ఇచ్చినటువంటి అంటే దేవుడు నిబంధన చేసినటువంటి దాంట్లో ఆయనను మరి ఇతరులతో పోల్చుకోకుండా ఒక మాదిరిగా వాళ్ళ కుటుంబంలో ఉన్న వారిని ఆశీర్వదించుకుంటూ వస్తున్నాడు. అంటే మీద వాళ్ళలాగా డైరెక్ట్ చంపేసే పరిస్థితి దావీదు వంశంలో ఇవ్వలేదన్నమాట. ఆ రకంగా ఇప్పుడు కూడా దావీదు మరి నిన్న టీచర్ చెప్పింది కదా, యూదా గోత్రపు సింహము యేసయ్య కూడా దావీదు వాళ్ళ ముత్తాత అని చెప్పి మరి టీచర్ చెప్పింది అనమాట. ఇప్పుడు అదే దావీదు మీద కోపంతో అంటే దావీదు వ్యభిచారం చేసి అంటే పాపం చేసినాడు అని దేవుడి కోపం వచ్చింది. కానీ నీ తరతరాలకు అది ఇస్తా అంటే అదే కోపంతో ఉంటా అని చెప్పి దేవుడు అక్కడ చెప్పలేదన్నమాట. అంటే నీకు ఇచ్చిన కదా ఈ మాట, నీ కుటుంబంలో ఉన్న వారికి ఉంటుంది ఖచ్చితంగా, అంటే నా ఎవరికో ఒకరికి ఉంటుంది అన్నట్టుగా చెప్పుకుంటూ పోతాడు అనమాట. ఆ రకంగా సొలొమోను వస్తాడు. సొలొమోను తర్వాత యెరొబాము గారు రకరకాలుగా వస్తూనే ఉంటారు. ఆ రకంగా యూదా గోత్రపు సింహమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు ఉంది. ఇప్పుడు ఆయననే మనం నిత్యమేలే రారాజు. ఇప్పుడు ఆయన వంశంలో ఉన్నటువంటి ఆ యొక్క రాజు అంటే ఆయన చేసిన నీతి క్రియల వల్ల ఆయన ఆ రకంగా మేలు పొంది దేవుని చేతనే వాగ్దానం పొందినటువంటి ఒక గొర్రెల కాపరి. మరి ఆ రకంగా మనము ఈ యొక్క మాటలు, దేవుని మాటలు ఏవైతే ఉన్నాయో, దేవుని యొక్క ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని సమస్తము పరీక్షించాలి. పరిశీలించి ఏంటి అంటే ఆయననే అడిగినాడు కదా, జ్ఞానం కొదవై ఉండని నన్ను అడగండి నీకు ఇస్తా అంటే మీరు పిల్లలే అందరూ అంతే కదా, మీరు పిల్లలతో పోల్చుకోండి అని చెప్పి మళ్ళీ పౌలు సెలవిస్తున్నాడు అనమాట. చంటి పిల్లలతో పోల్చుకోండి అంటే చంటి పిల్లలు ఏం చేస్తారు, ఏదైనా కానీ నేర్చుకోవాలి నేర్చుకోవాలి అనే తాపత్రయంతో ఆ తపనతోనే ఉంటారు. మనం కూడా అంతే. అంటే ఎవరి ఎడల మనం చిన్న పిల్లలము, దేవుని ఎడల, దేవుని వాక్యానికి, దేవునికి సంబంధించిన వాటి ఎడల మనము చిన్న పిల్లలాగా శోధించుకోండి అంటే వాటిని పరిశోధించి పరిశీలించుకుంటూ అంటే ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ బాగుంటుంది, ఏది అనేది ఆ విషయాన్ని మనము గ్రహించాలన్నమాట. ఆ రకంగా ఆయన చిన్న పిల్లలాగా ఉండండి మీరు అని చెప్పి పౌలు సెలవిస్తారనమాట. కాబట్టి అంటే మనము ఆ రకంగానే ఉంటూ అంటే మనము అన్య సహవాసంతో ఉండకూడదు అనమాట. ఇప్పుడు అంటే రేపు ఎల్లుండి ఒకటి వస్తుంది, ఏది రక్షాబంధన్ అనేది ఒకటి వస్తుంది. ఆ దాంట్లో ఇప్పుడు ఇదే విధంగానే చెప్పినది, ఇక్కడ ఎవరిద్దరు ఉన్నారు, అక్కడ ప్రవక్తనే ఇక్కడ ప్రవక్తనే. ఇప్పుడు జరగబోయే అంటే అవి జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇప్పుడు అంటే అవతల పక్క విశ్వాసి, అవతల పక్క కూడా విశ్వాసే. ఆ విశ్వాసి తీసుకుపోయి ఈ విశ్వాసి చెడిపేస్తుంది అనమాట. అంతే. అంటే ఇప్పుడు మనకు లోకరక్షకుడు ఎవరు? యేసుక్రీస్తు. పునరుద్ధానంతో సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువాడే లోకరక్షకుడు అని మరి సువార్త ప్రకటించే నీవే, వాక్యం చెప్పే నీవే, పాటలు పాడే నీవే, మళ్ళీ వాళ్ళు నా రక్షకుడు అని చెప్పి నువ్వు బంధం కట్టుకొని ఇంకా వాళ్ళు నువ్వు రక్షకుడు అని బంధం కట్టుకుంటే నీవే అంటే నీ యొక్క రక్షకుని మీద అంటే ఒక అంటే అనుమానం ఉండే కదా నువ్వు ఇంకొక రక్షకుడు పెట్టుకునేది. ఇప్పుడు ఒక దేవుడు ఉంటే ఆ దేవుణ్ణి కాదని ఇంకొక దేవుడు ఉంటే దేవుడు కోపం వేస్తుంది. ఇప్పుడు అంతే కదా, సొలొమోన్ కానీ ఈ యొక్క అబ్షాలోము కానీ వేరొక బలిపీఠం కట్టించి వేరొక దేవుణ్ణి పెట్టి అంటే వాళ్ళు వ్యభిచారం వల్ల వేరే స్త్రీలతో అంటే స్త్రీలను మోహించి ఆ స్త్రీల సాంప్రదాయాన్ని వాళ్ళు ఫాలో అయ్యి దేవుని కోపానికి గురైనారనమాట. కానీ వీళ్ళు కూడా ఇప్పుడు మన సిచ్యువేషన్ ఉన్నటువంటి ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి విశ్వాసులు ఏ విధంగా ఉన్నారంటే వాటి వల్లనే ఉన్నారనమాట. అంటే నేను చూసినాను, అంటే నా కలరని చూసిన దానికి ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. అంటే గోల్డ్ షాప్ దగ్గరకు వచ్చి కొంతమంది వెండి రాఖీలు అనేవి ఉంటాయన్నమాట, అవి తీసుకొని పోతున్నారు. వేరే వాళ్ళు అంటే వాళ్ళు ఇష్టం లేదు, మన వాళ్ళు తీసుకొని పోతున్నారు.
అందుకే ఈ విషయం చెప్తున్నారు అనమాట.
అంటే తాయెత్తులు
అంటే ఆ రకంగా అవి కట్టుకుంటారు, ఇంకా మిగతా తాయెత్తులు కట్టుకుంటారు, మిగతావి లోకంలో ఉన్న లోక విశ్వాసులే వాళ్ళు కూడా చేయరు దాదాపు. ఇప్పుడు దర్గాలకు వెళ్ళేది ఎవరు? ముస్లిమ్స్. కానీ వాళ్ళకి తెలుసు అల్లానే దేవుడు, మేము దర్గాలకు పోము అని. వాళ్ళు పోరు ఎవరు. నిజమైన అంటే ముస్లిం విశ్వాసి ఎవరు దర్గాలకు పోనే పోరు అసలు. కానీ ఎవరు పోతారు? మిగతా వాళ్ళు పోతారు. వాళ్ళకి తెలుసు ఆ విషయం, పోకూడదు అని చెప్పి. మనకు తెలుసు ఆ విషయము, అక్కడికి పోకూడదు, మన రక్షకుడు ఉన్నాడు, మనకు అన్ని ఉన్నాడు, అన్ని అంటే తండ్రి ఆయనే, తండ్రి ఆయనే. మీరు అంటే నా తండ్రి చిత్తం చేసిన యెడల మీరు ఎవరు? నా సహోదరులు, నా తల్లులు అయి ఉంటారని చెప్పి ఆయనే సెలవిచ్చున్నాడు. మరి ఇప్పుడు ఆ రక్షాబంధను ఈ సహోదరుడు చేస్తే ఏడొచ్చి రక్షిస్తాడు ఉండేది? ఇప్పుడు వాళ్ళే చాలా మందిని మొన్న మొన్న న్యూస్ లో మనం చూస్తే అక్కను తమ్ముడు చంపినాడనే న్యూస్ కూడా వచ్చినాయి చాలా. ఇప్పుడు వాళ్ళు రక్షిస్తారా? రక్షించలేరు కదా. ఆ రకంగా అంటే మన విశ్వాసంలో ఉన్న వాళ్ళే ఇంకా విశ్వాసాలను చెడగొడుతున్నారు అనమాట రకరకాలుగా. ఇంకా ఇంకో క్యాథలిక్ వాళ్ళదైతే ఇంకా మరి చెప్పనవసరం లేదు. ఇంకా మేము అంటే ఇంకా మరియమ్మ దేవర్లు అంట అంకాలు కూడా వచ్చేసినాయి. అంటే అన్యులు ఏ విధంగా అయితే ఏ పక్క పట్టుకొని బొమ్మలు పెట్టుకొని పోతారో ఆ రకంగా మరియమ్మ విగ్రహాలు పెట్టుకొని తప్పని కొట్టుకుంటా ముందర పోయి వచ్చినాయి. తర్వాత జాతరలు అంట అని ఇంకా అవి ఉన్నాయి, ఇంకా రకరకాలు ఉన్నాయి అన్నమాట. ఇంకా బలులు ఒకటి లేవు, ఆ యొక్క ఆజ్ఞని పాటిస్తున్నట్టున్నారు అంతేగాని అవి కూడా ఉన్నాయంటే ఇంకా మేకపోతులు పెట్టుకొని మరియమ్మ బొమ్మ ఇంకా యేసు ప్రభు శిలువ పెట్టుకొని కూడా పోతుండే మన వాళ్ళు ఇంకా. కాబట్టి ఆ రకంగా అంటే పిచ్చి పిచ్చి అలవాట్లు లేనివి కల్పించుకొని ఉన్నాయి. అవి వద్దని చెప్పాడు కదా దేవుడు, ఉన్నాయి అంటే మిగతా అంటే వాళ్ళు ఫాలో అయ్యేటివి మన దేవుడు ముందు నుంచే ఉన్నాయి అట్లాంటివన్నీ పద్ధతులు. కానీ ఇవన్నిటికీ సమాప్తం అంటే సమాప్తం పెట్టి ఫుల్ స్టాప్ పెట్టి దేవుణ్ణి పంపి ఆయననే బలియాగంగా అర్పించి వీటిని కాదు కొత్త నిబంధనను ఫాలో కండి అని దేవుడే యేసు ప్రభు వారే కదా సెలవిచ్చున్నాడు. మరి మనం ఆయనను ఫాలో కాకుండా మళ్ళీ మునుపటి వాటిని అంటే ఇంకా పాత విషయాలని గుర్తు చేసుకుంటూ పాత విషయాలనే చేసుకుంటూ ఉంటే మరి దేవుని ఉగ్రతకు ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. అంటే దైవ సేవకులే చాలా మంది ఇంకా దారుణంగా అంటే ఇప్పుడు మనం కేక్ వస్తప్పుడు కేకులో రకరకాలైన అంటే ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా ఒక వ్యక్తి బొమ్మ ఏ విధంగా ఉంటే ఆ వ్యక్తి లాగానే కేక్ వస్తుంది. ఆ రకంగానే ఏ వస్తువు అయినా ఒక పాస్టర్ బర్త్డే ఉందంట, పాస్టర్ దగ్గరే ఉంటుంది ఎక్కువ, పాస్టర్ దగ్గర ఎక్కువ ఉంటుంది ఇది బైబుల్ ఉంటుంది కదా, ఎక్కువ బైబుల్ ఉంటుంది కదా. ఆ బైబుల్ పార్ట్లో కేక్ తయారు చేసినారంట. కేక్ తయారు చేసి ఆ పాస్టర్ చేతనే కేక్ కోపించి తినిపిస్తారంట. మరి అది బాగుంటుందా? నువ్వు పిచ్చి పిచ్చి ఏమైనా చేసుకో, కానీ జీవం కలిగిన వాక్యము సత్యవాక్యము అని చెప్పి ఇతరులకు బోధించే నీవే, ఇతరులకు సువార్త ప్రకటించే నీవే అన్ని తప్పుడు పనులు చేసుకుంటూ ఉంటే ఇంకా అనుకుని ఉంటారా?
ఈ రకంగా అంటే లోకంలో అనేక రకాలుగా వస్తున్నారన్నమాట. ఎవరో కాదు, మన వాళ్ళే. ఇప్పుడు ఆ కాలంలో అంటే సౌలు మిగతా వాళ్ళని చూసి భయపడండి అంటే మిగతా అన్య జనుల సహవాసం పోదని అన్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఎవరిని మనము చూసుకోకూడదు, విశ్వాసులుగా పిలువబడుతున్న మన పక్కన ఉన్నటువంటి వాళ్ళనే. అందుకే నేను ఎప్పుడు అంటే నేను చెప్పేటటువంటి మాటల్లో ప్రతిదీ చెప్తా. అంటే నేను ఎక్కువ చెప్పే దానిలో బైబుల్ చదవండి, మనం చదివి మనం తెలుసుకుందాం అంతే తప్ప వేరే వాళ్ళు చెప్పేదానికి కాదు అని చెప్పి. ఇప్పుడు టీచర్ చెప్పేది కూడా ఉంటది, కానీ మనము అంటే టీచర్ చెప్పేది మొత్తం చదివింటారు కాబట్టి మనకు కావాల్సిన కొన్నిసార్లు అర్థం కాకపోవచ్చు. మరి మనం చూసుకున్నప్పుడు చెప్తాం మేడంకి, మేడం ఇట్లా ఉంది కదా అంటే, తర్వాత మేడం ఇంకొక చోట ఇట్లా ఉంది అంటే దానికి దీనికి ఉంటుంది కంటిన్యూషన్ అని చెప్పి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట. ఆ రకంగా మనము బైబిల్ చదువుకొని మనకు దేవుని యొక్క ఆత్మ మనతో ఉంటే ఇప్పుడు వేరే వాళ్ళ ఆత్మ అవసరం లేదు కదా మనకి. మిగతా వాళ్ళ విజ్ఞాపన ఎందుకు? దేవుడు విజ్ఞాపన చేస్తే అంటే పరిశుద్ధ విజ్ఞాపన వింటాడు కాబట్టి విజ్ఞాపన ప్రార్థన లేదంటే విజ్ఞాపన చేసి చెప్తాడు అంతే. ఇప్పుడు మనం అదే విధంగా మిగతావి ఏమన్నా ఇచ్చినా కూడా అవేవి కూడా ఉండవు అనమాట. కాబట్టి అంటే మనము పరిశీలించి ఇప్పుడు చదువు వచ్చిన వాళ్ళు బైబిల్ చూసుకొని ఉంటారు. చదువురాని విషయం ఏమి? పౌలు ఒక మాట అంటాడు చాలా చోట్ల, మీరు యేసుక్రీస్తు చూడలే కాబట్టి మేము చూసినాము, మేము నడుచుకున్నాం కదా. ఎవరిని చూసి నడుచుకోవాలంటాడు ఆయన? నన్ను చూసి. అంటే నేను దేవుని బాటలో నడుస్తున్నా కదా, మీరు ఎవరు చూడలే కదా, నేను చేసే క్రియలు నేను చేసే పనులు చూసి వాటిని నడుచుకోండి అంతే అని చెప్పి ఆయన సెలవిస్తా ఉంటాడు అనమాట. అంటే ఆయన ఏదైనా ఇది చేయకూడదు అంటే అంతే. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే కదా, మనము టీచర్ ఏదైనా చెప్పింది అంటే చదువు వచ్చిన వాళ్ళు బైబిల్ చదువుకున్నాం కాబట్టి ఓ ఈడ ఉంది కాబట్టి టీచర్ అట్లా చెప్తుంది అంటాం. మిగతా వాళ్ళు ఏమంటారు, అక్క చేయకూడదు అనేది, అంటే దైవ సేవకులు చేయకూడదు అన్నారు. అక్కడే కాదు మిగతా ఎవరైనా చెప్పినా కూడా ఆ విధంగా చేయకూడదు అనే మాటలు మనము గమనించి ఆ ఆజ్ఞకు లోబడి మనము జీవిస్తాం. ఎందుకంటే వాళ్ళు దేవుని సేవకులు, అంటే దేవునితో నిత్యము గడిపేటటువంటి వ్యక్తులు, దేవుడు చెప్పిన మాటలనే మనకు చెప్తారు అనే నమ్మకంతో విశ్వాసంతో మనము ముందుకు పోతాం అనమాట. ఆ రకంగా మనము సమస్తము చూసుకొని ఏమైతే ఉన్నాయో వాటన్ని పరిశీలించాలని. అంటే దేవుని ఉగ్రత దేనిదైనా కానీ ఒక్క ఆజ్ఞ మీరితే అని కాదు, సమస్తంలో ఆజ్ఞల్లో ఏదైనా కానీ ఇప్పుడు తప్పిపోయినా కూడా దేవుని కోపము ఖచ్చితంగా మనకు వస్తుందని ఈ యొక్క మాటల ద్వారా తెలుపుతున్నాను. మరి సమస్తము అంటే దేవుని యొక్క ఆ యొక్క ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకొని ఎవరు కూడా తృప్తి లేకుండా అంటే సాతాను వచ్చిన పడకుండా మన హృదయాలను మన ఆత్మను భద్రం చేసుకుంటారని ఈ యొక్క కొద్ది వాక్యాల ద్వారా సెలవిస్తున్నాను. దేవుడి లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి మన ఇక్కడ ఉన్న సెలవు టీచర్ గారికి మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు.